ప్రతి చర్యకు..ప్రతిచర్య ఉంటుందంటూ వైసీపీ అధినేత వైఎస్ జగన్ సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. చంద్రబాబు బంతిని ఎంత గట్టిగా కొడితే అంతే వేగంతో అది పైకి లేస్తుందన్నారు. ప్రజలకు మంచి చేయడమే ప్రజాస్వామ్యం. అధికారం ఉందని దురహంకారంతో ప్రవర్తిస్తే ప్రజలు ఖచ్చితంగా తిప్పి కొడతారని, వచ్చే ఎన్నికల్లో సింగిల్ డిజిట్ కూడా రాని పరిస్థితిలోకి వెళతారని హెచ్చరించారు. ఉమ్మడి కర్నూలు జిల్లా వైసీపీ నేతలతో సమావేశమైన వైఎస్ జగన్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఏపీ తమిళనాడు ఎన్నికల్లో ప్రజలు వన్ సైడ్గా ఇచ్చే తీర్పులు చూశాం. ఈ పక్కన ప్రజలు తంతే ఆ పక్కన పడతారు. చంద్రబాబు భయపెట్టే ప్రయత్నాలు ఎక్కువ చేస్తాడు. మనం అప్రమత్తంగా ఉండాలని సూచించారు. రామగిరి ఎంపీపీ ఉప ఎన్నికలలో పదికి తొమ్మిది చోట్ల గెలిచామని, మరి అక్కడ గెలవాల్సింది వైసీపీ కదా అని జగన్ ప్రశ్నించారు. అక్కడ ఎన్నికను తారుమారు చేయడానికి ప్రయత్నించారని, కోర్టు ఆదేశాలతో ఎంపీటీసీలకు భద్రత ఇవ్వాల్సింది పోయి పోలీసులే ఎంపీటీసీలను బెదిరించే కార్యక్రమాలు చేశారన్నారు. రామగిరి ఎస్ఐ వీడియో కాల్లో టీడీపీకి అనుకూలంగా ఓటేయమని బెదిరించారని, మన పార్టీ ఎంపీటీసీలు ఎన్నిక సమయానికి వెళ్లకుండా అడ్డుకున్నారన్నారు.
రామగిరిలో ఉప ఎన్నిక జరిగింది. తొమ్మిది గెలిచిన వైఎస్ఆర్సీపీ గెలుస్తుందా? కేవలం ఒకటే ఒకటి గెలిచిన తెలుగుదేశం పార్టీ గెలుస్తుందా? ఎవరికైనా అర్థమవుతుంది, తొమ్మిది గెలిచిన వైఎస్ఆర్సీపీనే ఆ ఉప ఎన్నికల్లో గెలుస్తుంది అని. ఏకంగా ప్రొటెక్షన్, పోలీస్ ప్రొటెక్షన్తో ఎంపీటీసీలు ప్రయాణం చేయాల్సి వచ్చింది. మా ప్రాణాలకు ముప్పు ఉంది, మాకు భద్రత కల్పించని కోర్టుకు పోతే కోర్టు పోలీసు భద్రతతో వారిని ఎలక్షన్ హాల్లోకి తీసుకొని పొమ్మని చెప్తే ఈ పోలీసులు ఎంత ఎంత అన్యాయంగా తయారయ్యారంటే పోలీసులే ఈ ఎంపీటీసీలను బెదిరించే కార్యక్రమాలు సాక్షాత్తు పోలీసులే చేపట్టారు. రామగిరికి సంబంధించిన అదే మండలానికి సంబంధించిన ఎస్ఐ వీళ్ళ వెహికల్లో ఎక్కుతాడు. ఎక్కి ఈ ప్రతి ఎంపీటీసీలతోనూ వీడియో కాల్తో ఆ పక్క ఎమ్మెల్యేతోనూ ఎమ్మెల్యే కొడుకుతోనూ మాట్లాడిస్తారు. వాళ్ళు భయపడిస్తారు. మీ ఇంట్లో మీ అమ్మ మీ నాయన ఇంటికి రావాలంటే ఖచ్చితంగా ఎంపీటీసీ ఎలక్షన్లలో వాళ్లకు అనుకూలంగా ఓటేస్తేనే జరుగుతుందని బెదిరిస్తారు.
వేరే మండల కేంద్రానికి తీసుకెళ్లి బైండ్ ఓవర్ చేసే కార్యక్రమం చేశారని, దీనికి వ్యతిరేకంగా ధర్నా చేస్తే మన పార్టీ జిల్లా అధ్యక్షురాల మీద, ఇన్ఛార్జ్ మీద కేసులు పెట్టారన్నారు. దీని తర్వాత మన పార్టీ తరఫున యాక్టివ్గా ఉన్న లింగమయ్యను హత్య చేశారని, ఇలా చేయాల్సిన అవసరం ఏముంది? చంద్రబాబు ప్రజలకు మంచి చేయొచ్చు కదా, ఇచ్చిన హామీలను నెరవేర్చొచ్చు కదా, ఇంతలా దిగజారిపోవాల్సిన అవసరం ఉందా అంటూ జగన్ మండిపడ్డారు.
ఏమయ్యా ఈ అన్యాయం అని చెప్పి మన పార్టీ జిల్లా అధ్యక్షురాలు ఉషమ్మ, స్టీల్ లేడీ అని చెప్పాలి, ఆవిడతో పాటు కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యే ఇద్దరు పోయి మా ఎంపీటీసీలు మీరు ఎలా నిర్బంధిస్తారని చెప్పి పెనుగొండలో ఆమె ధర్నా చేస్తే, ధర్నా చేసినందుకు వీళ్ళ మీద కేసులు. వీళ్ళు మా పార్టీకి సంబంధించిన మా ఎంపీటీసీలకు తోడుగా నిలబడేదానికి వీళ్ళు పోతే వీళ్ళ మీద కేసులు పెట్టి అరాచకం సృష్టించే కార్యక్రమం. లింగమయ్య అని చెప్పి మన పార్టీకి సంబంధించిన ఒక కురుబ నాయకుడు, ఒక బీసీ నాయకుడు ఏకంగా యాక్టివ్గా ఉన్నాడు అని ఆ మనిషిని కొట్టి చంపారు. నిజంగా ఆశ్చర్యం అనిపించింది, బాధ అనిపించింది, ఎందుకు ఈ రాజకీయాలు ఈ స్థాయికి దిగజారుస్తున్నారు అని చెప్పి.
రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన కొనసాగుతుందని, అవినీతి విచ్చలవిడిగా కొనసాగుతుందని, ప్రతి గ్రామంలోనూ మద్యం షాపులు, బెల్ట్ షాపులు, పేకాట క్లబ్బులు, ఇసుక, మట్టి, మైనింగ్ మాఫియాలు నడుస్తున్నాయన్నారు. వ్యవస్థలన్నీ పూర్తిగా నాశనం అయిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఈ సమయంలోనే ప్రజల తరఫున కేడర్ నిలవాలని, చంద్రబాబు పాలనలో ఆరు నెలలు తిరగకముందే ప్రజలకు తోడుగా నిలబడాల్సిన పరిస్థితి వచ్చిందని, ప్రజల తరఫున పోరుబాట పట్టాల్సిన పరిస్థితి వచ్చిందన్నారు. పార్టీ శ్రేణులు, నాయకులు కలిసికట్టుగా ప్రజలకు తోడుగా నిలవాలన్నారు. గ్రామ స్థాయి నుంచి వ్యవస్థీకృతంగా పార్టీ ఉండాలని, ప్రతి సమస్యలోనూ ప్రజలకు తోడుగా నిలవాలని సూచించారు. రెడ్ బుక్ రాజ్యాంగంతో రాష్ట్రంలో దారుణ పరిస్థితులు వచ్చాయని, తనకు సంఖ్యాబలం లేకపోయినా అన్ని పదవులు తనకే కావాలని చంద్రబాబు అధికార అహంకారం చూపుతున్నారన్నారు. స్థానిక సంస్థల ఉప ఎన్నికలు యాభై ఏడు చోట్ల జరగగా చంద్రబాబుకు గెలిచే వాతావరణం లేక ఏడు చోట్ల ఎన్నికలు వాయిదా వేశారని, యాభై చోట్ల ఎన్నికలు జరిగితే ముప్పై తొమ్మిది చోట్ల వైసీపీ గెలిచిందని వివరించారు. పార్టీ శ్రేణులు, నాయకులు తెగింపుతో గట్టిగా నిలబడి విజయం సాధించారన్నారు. చంద్రబాబు నాయుడు మన పార్టీ కేడర్ను ఏమీ చేయలేకపోయారని, అప్పటి స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ స్వీప్ చేసింది. అలాంటి చోట్ల బలం లేకపోయినా చంద్రబాబు అధికార అహంకారం చూపారని, పోలీసులను వాచ్మెన్ల కంటే ఘోరంగా వాడుకున్నారని ఫైర్ అయ్యారు. అసలు చంద్రబాబు ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు, ఇంత అప్రజాస్వామికంగా ఎందుకు చేస్తున్నారు అని ప్రశ్నించిన జగన్ వైసీపీ అంటే వైసీపీ కార్యకర్త అంటే చంద్రబాబుకు భయమని విమర్శించారు. చంద్రబాబు హామీల అమల్లో, పాలనలో ఘోరంగా విఫలమయ్యారని, టీడీపీ కేడర్ నాయకులు ప్రజల దగ్గరకు వెళ్లే పరిస్థితి లేదని, ప్రజలకు దగ్గరకు వెళ్తే ఖచ్చితంగా నిలదీస్తారని, ప్రజలు ప్రశ్నిస్తారని చంద్రబాబు గారు ఆయన పార్టీ ఇలాంటి దారుణాలకు దిగుతోందని చెప్పారు. ప్రశ్నించే స్వరం ఉండకూడదని, రాష్ట్ర వ్యాప్తంగా భయానక వాతావరణం సృష్టిస్తున్నారని, రాష్ట్ర పూర్వపు బీహార్ రాష్ట్రంలా తయారైందని ఆరోపించారు.
పూర్వపు రోజుల్లో మనం అంతా బీహార్ గురించి మాట్లాడేవాళ్ళం, బీహార్లో ఎలా ఉండేటివి, బీహార్లో అలా ఉండేటివి అని. ఈరోజు బీహార్ గురించి మాట్లాడాల్సిన పనుల ఆంధ్ర రాష్ట్రం ఎలా ఉంది అని చెప్పి చూస్తే బీహార్ను మించిపోయిన పరిస్థితిలో ఆంధ్ర రాష్ట్రం కనిపిస్తూ ఉంది. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల మధ్య మనం యుద్ధం చేస్తూ ఉన్నాం.
ఇలాంటి పరిస్థితుల మధ్య మనం యుద్ధం చేస్తున్నామని, కష్టాలు అనేవి శాశ్వతంగా ఉండవు. పార్టీ నాయకులు, కార్యకర్తలు గట్టిగా నిలబడాలి. మన పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. ఈసారి జగన్ టూ పాయింట్ ఓ పాలన ఖచ్చితంగా మీరు చూస్తారు. ప్రతి కార్యకర్తకు జగన్ భరోసాగా ఉంటాడు. విలువలు, విశ్వసనీయతకు దర్పణంలా పార్టీ నిలుపుదామని వైసీపీ అధినేత వైఎస్ జగన్ పిలుపునిచ్చారు.
మీ అందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా, కష్టాలు శాశ్వతం కాదు. చీకటి వచ్చిన తర్వాత ఖచ్చితంగా వెలుతురు వస్తుంది. ఈసారి జగన్ టూ పాలనలో మాత్రం ప్రతి కార్యకర్తకు మీ జగన్ తోడుగా ఉంటాడని ఖచ్చితంగా చెప్తా ఉన్నాను.